భారత్లోని ఏ ప్రాంతాన్ని పాకిస్తాన్తో పోల్చడం సరికాదని, అది దేశ ప్రాదేశిక సమగ్రతకు విరుద్ధమని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ స్పష్టం చేశారు. ఓ కేసు విచారణ సందర్భంగా కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వేదవ్యాసాచార్ శ్రీశానంద అభ్యంతరకరమైన వ్యాఖ్యలకు సంబంధించి సుమోటో ప్రొసీడింగ్స్ను విరమించుకుంటూ సీజేఐ నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తుల విస్తృత ధర్మాసనం ఈ విధంగా స్పందించింది. ఈ వివాదంపై న్యాయమూర్తి బహిరంగ క్షమాపణ చెప్పడంతో న్యాయ వ్యవస్థ గౌరవాన్ని దృష్టిలో ఉంచుకుని కేసును మూసివేస్తున్నట్లు విస్తృత ధర్మాసనం పేర్కొంది. అయితే ఓ భూ వ్యవహారానికి సంబంధించిన కేసులో కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వేదవ్యాసాచార్ శ్రీశానంద విచారణ చేపట్టారు. ముస్లిం జనాభా అధికంగా ఉండే బెంగళూరులోని ఓ ప్రాంతాన్ని పాకిస్తాన్తో పోలుస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ఈ కేసులో వాదనలు వినిపించిన మహిళా న్యాయవాదిపైన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యవహారం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో సుప్రీంకోర్టు దృష్టికి వెళ్లింది. ఈ అంశాన్ని సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు దీనిపై విచారణ చేపట్టింది. భారత్లోని ఏ భూభాగాన్ని పాకిస్తాన్తో పోల్చరాదని, ఇది ప్రాథమికంగా దేశ ప్రాదేశిక సమగ్రతకు విరుద్ధమని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. నిర్దిష్ట లింగం లేదా కమ్యూనిటీపై సాధారణ పరిశీలన వ్యక్తిగత పక్షపాతాన్ని సూచిస్తుందని, కాబట్టి పితృస్వామ్య లేదా స్త్రీ ద్వేషపూరిత వ్యాఖ్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలని ధర్మాసనం సూచించింది. కోర్టు హాలులో కార్యకలాపాలను పర్యవేక్షించడంలో సోషల్ మీడియా చురుకైన పాత్ర పోషిస్తున్న సమయంలో న్యాయమూర్తుల వ్యాఖ్యలు ఆశించిన రీతికి అనుగుణంగా ఉండేలా చూడాల్సిన అవసరం ఉందని పేర్కొంది. కేసుల విచారణ సందర్భంగా న్యాయమూర్తులు చేసే వ్యాఖ్యలపై స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల చేయాల్సిన అవసరాన్ని ఇప్పటికే సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.